ఇది యాభై రూపాయల నోటు, ఇది ఐదు వందల రూపాయల నోటు. ఈ రెండింటిలో ఏ నోటుకు వాల్యూ ఎక్కువ అంటే ఆబ్వియస్గా అందరూ చెప్పేది ఐదు వందల రూపాయల నోటుకే విలువ ఎక్కువ అని చెప్తారు. నిజమే. అక్కడ తేడా దేనివల్ల వాల్యూ పెరుగుతోంది అని అంటే జస్ట్ ఒక జీరో యాడ్ అవ్వడం వలన. జీరోని సపరేట్గా రాస్తే దానికి వాల్యూవే లేదు. సేమ్ ఇక్కడ కూడా జ్ఞానం అనేది సంపూర్ణత్వం, జీరోతో సమానం జ్ఞానం అనేది. ఆ జ్ఞానాన్ని సపరేట్గా ఉంచి గనక చూస్తే దానికి పెద్ద వాల్యూ ఉండదు. ఆ జ్ఞానం కాస్త ఒక మనిషి మైండ్లో గనక ఉంటే ఆ మనిషి వాల్యూ అనేది విపరీతంగా పెరిగిపోతుంది. ఇప్పుడు మీ జీవితంలో కూడా ఇక్కడ మీరున్నారు, మీకు ఎలిమెంటరీ స్కూల్లో ఒక ఉపాధ్యాయులుగా ఒక గురువు వచ్చారు. ఆ గురువు చెప్పిన మాటలు మీరు నేర్చుకొని మైండ్లో పెట్టుకోవడం వలన మీ వాల్యూ పెరిగింది. రూపాయి కాస్త పది రూపాయలైంది. అదే హై స్కూల్లో ఉన్న ఉపాధ్యాయులు మీ వాల్యూ హండ్రెడ్ అయింది. అదే ఇంటర్మీడియట్లో ఉన్న ఉపాధ్యాయులు మీ వాల్యూ థౌజండ్ అయింది. అలాగే డిగ్రీలో ఉన్న ఉపాధ్యాయులు మీ వాల్యూ టెన్ థౌజండ్ అయింది. అలాగే పిహెచ్డిలో ఉన్న గురువులు మీ వాల్యూ ఇంకా పెరిగింది. అలాగే ఒక మతానికి సంబంధించినటువంటి గురువు, హిందూ మతానికి సంబంధించిన గురువు అనుకోండి, మీ వాల్యూ పెరిగింది. అదే ఇస్లాం మతానికి సంబంధించిన గురువు అనుకోండి, మీ వాల్యూ ఇంకా పెరుగుతుంది. అదే క్రిస్టియానిటీకి సంబంధించిన గురువు లేదా ఏదైనా మతానికి సంబంధించిన చిన్న గురువు, చిన్న గురువు అయినప్పటికీ మీకంటే ఏజ్లో చిన్నవాడైనప్పటికీ గురుస్థానంలో ఉంటే ఆ వ్యక్తి చెప్పింది మీరు గనక ఆచరిస్తూ పోతే మీ వాల్యూ అనేది పెరుగుతూనే పోతుంది. లేదు ఇంకా మీ జీవితంలోకి ఇంకా చిన్న గురువు వచ్చారు, ఇంకా మీ వాల్యూ పెరుగుతుందే తప్ప ఎప్పటికీ కూడా తగ్గదు. ముఖేష్ అంబానీ కొడుకు వేల కోట్ల ఆస్తిపరుడు, ఎనిమిది మంది గురువులు ఉన్నారు. మీరు గనక మీ జీవితంలో నిత్య విద్యార్థి అయితే, ప్రతి గురువు చెప్పిన విషయాలని తూచా తప్పకుండా ఆచరిస్తూ గనక పోతే, మతానికి సంబంధించిన గురువుగా తీసుకోకుండా ఎవరైనా సరే మీకు ఒక మంచి మాట చెప్తున్నారు, ఆ మాట వల్ల మీ జీవితం అభివృద్ధి చెందుతూ ఉంది అని అంటే మీ మైండ్లో వాళ్ళకి గురువు స్థానం ఇచ్చేయాల్సిందే. ఆ గురువు వలనే మీ జీవితంలో మీకు వాల్యూ అనేది పెరుగుతూ పోతుంది. ప్రాణం ఇచ్చేది, శరీరాన్ని ఇచ్చేది తల్లిదండ్రులైతే మిగిలినవన్నీ ఇచ్చేది ఒక గురువు మాత్రమే. గురువుకి సరెండర్ అవ్వండి. గురువు దగ్గర ఏ విషయాన్ని దాచిపెట్టకండి. గురువులు చెప్పింది తూచా తప్పకుండా ఆచరించండి. మీ జీవితం అనేది వడ్డించిన విస్తరలాగా తయారవుతుంది.